కోనసీమలోని రేలంగి అనే పచ్చని పల్లెటూరుంది. ఆ ఊరిలో రామయ్య అనే పాల వ్యాపారి చాలా నిజాయితీపరుడు. ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించడు. అతనికి 4 గేదెలున్నాయి. వాటి పాలమ్ముకుంటూ అతని జీవనాన్ని కొనసాగిస్తాడు. అతని భార్య లింగవ్వ. ఆమెకు చాలా డబ్బు పిస ఎక్కువ. ఎప్పుడూ డబ్బు డబ్బు అని భర్తని వేధిస్తూ ఉంటది. పచ్చని పొలాల మధ్య కోళ్లకూతలు, గేదెల అరుపులు. ప్రొద్దుపొద్దున్నే రామయ్య నిద్రలేస్తాడు.
అప్పుడే తెల్లారయ్యిందా? పాలు అమ్మితేనే ఈరోజు మా ఇంట్లో పొయ్యి వెలుగుతుంది
అనుకుంటూ గేదెల దగ్గరకు నడుచుకుంటూ వెళతాడు.
అమ్మా గోమాతలు, ఏ రోజన్నా కాస్త ఎక్కువ పాలనివ్వండి. అసలే నేను చాలా పేదరికంలో ఉన్నాను.
ఇంతలోనే అక్కడికి భార్య లింగవ్వ వస్తుంది.
ఇక్కడికొచ్చి ఎవరితో మాట్లాడుతున్నావ్?
నా కష్టం గురించి గేదెలకి చెప్పుకుంటున్నా.
గేదెలకు చెప్తే కాదు, మన పేదరికం పోవాలి అంటే ఒకటే మార్గముంది.
ఎలా పోతుంది చెప్పు?
ఈ రోజుల్లో పాలకు ఎంత గిరాకీ ఉందో చూస్తున్నాం కదా. ఆ పక్క గల్లీ సోమయ్య పాలు అమ్మి తక్కువ రోజుల్లోనే చాలా డబ్బులు సంపాదించాడు.
అతని దగ్గర చాలా ఆవులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ పాలు వస్తున్నాయి. అవి అమ్ముకుని అతను డబ్బులు సంపాదించుండు.
అవున్లే, ఆవులెక్కువైతే పాలే ఎక్కువొస్తాయి. కాని మన దగ్గర డబ్బులేదు కదా. ఉన్నవాటితోనే డబ్బు చెయ్యాలి. డబ్బు రావాలి అంటే ఉండాల్సింది గేదెలు కాదు, తెలివి వాడాలి.
అవునా? అదెలా? ఉన్నవాటితోనే అంటే ప్రజలని మోసం చెయ్యకుండా ఏం చెయ్యాలి?
లింగవ్వ కాస్త చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని నెమ్మదిగా రామయ్యకు చెపుతుంది.
పాలలో కాస్త నీళ్లు కలిపితే ఎవ్వరికీ తెలీదు. రోజుకు 2 గిన్నెలు ఎక్కువవుతాయి. అలా చేస్తే డబ్బు పెరుగుతుంది. మనం కూడా ఆ సోమయ్యలాగా చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు. మనం కూడా ఒక మంచి ఇల్లు కట్టుకుని సంతోషంగా ఉండవచ్చు.
ఆ మాట విని రామయ్య గుండె ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఏమంటున్నావు లింగవ్వ? అది చాలా మోసం. మనం కష్టపడి సంపాదించేది తినాలిగాని ఇతరులను మోసం చేసి కాదు. అలా చేయడం వల్ల కొన్ని డబ్బులు వస్తాయేమో కాని ప్రశాంతత ఉండాది. అయినా ఇప్పుడు ఇల్లు గడుస్తుంది కదా, నాకెందుకు అంత అత్యాశ?
మోసం మోసమంటావ్. ఈ రోజుల్లో అందరూ అదే చేస్తున్నారు. నువ్వే చూడు సోమయ్యను. వాడొకప్పుడు మనకన్నా చిన్న ఇంట్లో ఉండేవాడు. ఇప్పుడు చూడు, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఇంకా చాలా ఆవుని కొన్నాడు. వాళ్ళ భార్యకి మంచి మంచి చీరలు నగలు కొన్నాడు. వాళ్ళ కొడుకుల్ని కూతుర్లని పెద్ద పెద్ద స్కూల్లో చదివిస్తున్నాడు. నిన్ను కట్టుకున్నందుకు నేను కూడా ఇలాగే బ్రతకమంటావా?
రామయ్య కాసేపు మౌనంగా నిలబడి గేదెల కళ్లల్లోకి చూశాడు. అవి ఏమీ తెలియనట్టు నిశ్శబ్దంగా మేతమేస్తూ ఉంటాయి. పాపం రామయ్య మనసులో ఇలా అనుకుంటాడు దిగులుగా.
ఈ మూగజీవాలు మనకు జీవనాధారం. వీటిని నమ్మి ప్రజలు పాలు తాగుతారు. ఆ నమ్మకాన్ని చెడగొట్టాలా? అలా నేను చేయదల్చుకోలేదు. కష్టమైనా నష్టమైనా సరే నేను ప్రజలకి కల్తీ చేసిన పాలను అమ్మను.
అయినా లింగవ్వ మాటలు రామయ్య మనసులో కలవరం రేపాయి. ఇంట్లో పేదరికం, అప్పులు, రోజూ పడే బాధలు, పిల్లల భవిష్యత్ అన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి. అయినా అతనిలో ఎలాంటి తప్పుడు ఉద్దేశం లేదు. ప్రజలకి నాణ్యమైన పాలను ఇవ్వాలి అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే పాలు తీసుకుని మార్కెట్కి వెళ్లాడు. ఎప్పటిలాగే స్వచ్ఛమైన పాలు మాత్రమే అమ్ముతాడు. కాని ఇతర పాల వ్యాపారులు ఎక్కువగా అమ్ముతున్నారని చూసి అతనికి కొద్దిగా బాధవేస్తుంది.
ఇక్కడ ఉన్న కొంతమంది వ్యాపారులకు నాకన్నా తక్కువ గేదెలున్నాయి కదా, వీళ్లకిన్ని పాలిక్కడివి?
అలా ఇంట్లో రోజురోజుకీ పేదరికం చాలా పెరిగిపోతుంది. ఒక్కొక్క రోజు సరిగా వ్యాపారం లేక ఇల్లు గడవటం కష్టంగా ఉండేది. రామయ్యకి ఏం చెయ్యాలో అర్థమయ్యేది కాదు. ఒకరోజు రామయ్య మనసు కాస్త బలహీనపడుతుంది.
నిజాయితీతో పొట్ట నిండదు రామయ్యా. నువ్విలా ఉంటే మనం ఎప్పటికీ డబ్బు సంధించలేము. ఇప్పటికన్నా మించిపోయినది ఏం లేదు. మన పరిస్థితి మారాలి అంటే మనకున్న ఒకే ఒక్క దారి పాలను కల్తీ చేసి అమ్మటమే.
ఇన్ని రోజులు చిక్కని పాలు అందరికీ అందించినా కాని నేను ఇంకా పేదవాడిలాగానే ఉన్నాను. నాకు డబ్బులు కావాలి అంటే ఈ రోజు నుండి కాస్త నీళ్లు కలిపితే ఏమవుతుంది?
అని ఆలోచిస్తాడు. ఎప్పటిలాగానే పాలు పిండి డబ్బాలో పోసేటప్పుడు పక్కనే నీళ్లతో ఉన్న తొట్టి ఉంటది. మనసులో నీళ్లు కలపాలని లేకున్నా ఇంట్లో పరిస్థితి గుర్తుకొచ్చి ఒక డబ్బాతో నీళ్లు కలపడానికి ప్రయత్నిస్తాడు. అంతలోనే ఒక చిన్న పిల్లాడు అక్కడికి ఒక గిన్నె తీసుకుని పాలకు వస్తాడు.
ఏం కావాలి బాబూ? ఇంత దూరం ఎలా వచ్చావ్?
మా అమ్మ నీ దగ్గర పాలు తీసుకొని రమ్మంది.
మీ ఇంటి దగ్గరే కదా సోమయ్య అనే పాల వ్యాపారి ఉన్నాడు. అతని దగ్గర తీసుకోవచ్చు కదా. ఇంత దూరం నడుచుకుంటూ వచ్చావ్.
మా అమ్మ చెప్పింది, నీ దగ్గర పాలు చాలా స్వచ్ఛమైనవి అని. సోమయ్య పాలను కల్తీ చేస్తాడు, అతని దగ్గరకు వెళ్లకు అని చెప్పింది.
ఆ మాట రామయ్య గుండెల్లో గుచ్చుకుంది. రామయ్య కండ్ల నుండి తెలియని ఒక గౌరవం కనిపిస్తుంది. వెంటనే నీళ్లకుండా పక్కకు పెట్టేస్తాడు. చిక్కని పాలను ఆ పిల్లోడికి పోసిస్తాడు.
ఇక మీదట నాకు ఎన్ని కష్టాలొచ్చినా సరే నా పాలను కల్తీ చెయ్యను. స్వచ్ఛమైన పాలను ప్రజలకి పోస్తాను.
అని అనుకుంటాడు. ఆ రోజునుండి అతను మరింత నిబద్ధతతో పాలు అమ్మడం మొదలుపెడతాడు. అతని నిజాయితీ గురించి ఊరంతా మాట్లాడుకునేవారు.
కొద్ది రోజులకే అనుకోని సంఘటన జరిగింది. ఒక ఉదయం ప్రభుత్వ అధికారులు ఊరికి వస్తారు. పాల వ్యాపారుల దగ్గర నమూనాలు తీసుకుంటారు. నీళ్లు కలిపిన పాలు అమ్మిన వారందరికీ జరిమానాలు. కొందరి వ్యాపారం మూసివేశారు. సోమయ్య కూడా అందులోనే ఉన్నాడు. అతని ఇల్లు, డబ్బు అన్నీ ఒక్కసారిగా కరిగిపోయాయి. అధికారులు రామయ్య దగ్గర పాలు పరీక్షించి ఆశ్చర్యపోయారు.
ఇంత స్వచ్ఛమైన పాలు చాలా అరుదు. మీలాంటి వాళ్లే సమాజానికి అవసరం. మీరు ఈ ఊర్లో ఎలాంటి భయం లేకుండా పాలను అమ్ముకోవచ్చు.
ఆ అధికారి మాటలు వినగానే రామయ్య చాలా సంతోషంగా ఉంటాడు. అదే రోజు రామయ్యకు ప్రభుత్వ సహాయంతో రెండు కొత్త గేదెలు మంజూరయ్యాయి. అంతేకాదు, అతన్ని గ్రామపాల సంఘం అధ్యక్షుడిగా కూడా నియమించారు. లింగవ్వ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
నన్ను క్షమించండి. డబ్బు కన్నా నీ నిజాయితీ ఎంత గొప్పదో ఇప్పుడర్థమైంది. అనవసరంగా నిన్ను లేనిపోని మాటలని నీ మనసును గాయపరిచినా.
డబ్బు రావచ్చు, పోవచ్చు, కాని నిజాయితీ పోతే మనమే పోతాం. ఎన్ని కష్టాలొచ్చినా సరే మనం నిజాయితీతో ఉంటే ఏదో ఒకరోజు ఆ దేవుడు నిన్ను సంతోషంగా ఉంచుతాడు.
పచ్చని పొలాల మధ్య కోళ్లకూతలతో మొదలైన ఆ గ్రామంలో రామయ్య జీవితం ఇప్పుడు ప్రశాంతంగా సాగుతోంది. అతని ఇంట్లో పొయ్యి వెలుగుతోంది. అది మోసంతో కాదు, నిజాయితీతో వెలిగిన అగ్ని. నీతి: నిజాయితీ తాత్కాలికంగా కష్టమనిపించవచ్చు, కాని చివరికి అదే మనకు గౌరవం, శాంతి, స్థిరమైన జీవితమిస్తుంది. ఇంతలోపు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. మేము పెట్టే వీడియోస్ మీరు ముందుగా చూడాలి అంటే బెల్ ఐకాన్ ఆన్ చేయండి.